హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. నేను మీ సింధురాణి. ఇవాళ నేను ఎక్కడున్నానో తెలుసా? అమీర్పేటలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్ లో ఉన్నానండి. ఎందుకు అంటారా? ఎందుకంటే ఇక్కడ ashadam kg sale నడుస్తుంది. Yes, Ashadam KG sale and దాంతో పాటు బోల్డ్ అని ఆఫర్స్ కూడా ఉన్నాయంట. సో మీకు కూడా అవేంటో తెలుసుకోవాలందిగా, మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి చూసేద్దాం. సో అమీర్పేట్ లో ఉన్న chennai shopping mall కి మనం వచ్చేసాము. ఈ ashadam kg sale ఇవిని. సో పనిలో పని దేవుడు కూడా దండం పెట్టేసుకున్నా, ఎందుకంటే ఇక్కడ కేజీ సేల్ లో 150 రూపీస్ నుంచి 2500 వర్త్ శారీస్ నడుస్తున్నాయి. ఆషాఢ మాసం మన ఆడవారి కోసం. చలో వెళ్ళి కలెక్షన్స్ ఏంటో చూసేసి ఎంచక్క అన్ని కొనేసుకొని వచ్చేద్దాం. ఓకే, సో గైస్ ఇప్పుడు మనము కేజీకి 150 రూపీస్ సెక్షన్ లో ఉన్నామన్నమాట. కేజీ 150 రూపీస్ అంట. అసలు నమ్మగలుగుతున్నారా మీరైతే? నాకైతే అసలు నమ్మబుద్ధి కావట్లేదు. బట్ ఇక్కడ చూడండి ఆఫర్స్ చూస్తుంటే మటుకు ఎలా ఉన్నాయంటే, అండ్ కలెక్షన్స్ మటుకు చాలా టెంప్టింగ్ గా ఉన్నాయి. ఇది చూస్తుంటే మటుకు this is linen fabric అనుకుంటా, లెనిన్ కాటన్ లాగా ఉంది. ఇది ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి, విత్ సిల్వర్ జరీ బార్డర్ కూడా వచ్చేసింది. అండ్ దాంతో పాటు ఇదేమో కాటన్, ఇది కూడా చూడండి ఎంత బాగుంది ఇదంతా. ఈ శారీ మీకు చూపించాలని అప్పటి నుంచి అనుకుంటున్నాను నేను. ఇది ఎంత బాగుందో శారీ చూడండి. అండ్ మెటీరియల్ కూడా చూస్తుంటే ఎంత సాఫ్టీ సాఫ్టీగా కంఫర్టబుల్ గా ఉంది. దీంతో పాటు ఇదిగో ఈ శారీ చూడండి ఇంకా ఎంత బాగుందో, ఎంత వైబ్రెంట్ గా కలర్ఫుల్ గా చాలా బాగున్నాయి శారీస్ మటుకు ఇక్కడ. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందులో చూడాలి నేను ఇంకా ఏది తీసుకోవాలి ఏది తీసుకోవద్దు అనేది కూడా. కాకపోతే చూస్తుంటే మటుకు అన్ని కొనేయాలనిపిస్తుంది, అంత టెంప్టింగ్ గా ఉంది. కాకపోతే ఇంకా ఉన్నాయి కదా, జస్ట్ 150 తోనే స్టార్ట్ చేసాం కాబట్టి ఇంకా ముందు ముందు చాలా సెక్షన్స్ ఉన్నాయి. అందులో కూడా చూసి దాన్ని బట్టి నేను తీసుకుంటాను అనమాట. మా ఆయన తిడతాడు ఇప్పుడు నేను అన్ని కొనేసానంటే. వావ్, ఇప్పుడైతే మనము కేజీ 500 నుంచి 650 వరకు ఉన్న సెక్షన్కి వచ్చామన్నమాట. కేజీ 500 నుంచి 650 నమ్మగలుగుతున్నారా? నాకైతే అసలు నమ్మబుద్ధి కావట్లేదు. అండ్ ఇక్కడ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి. I think ఈ సెక్షన్ మొత్తం క్రేప్, జార్జెట్, షిఫాన్ అండ్ ఈ మెటీరియల్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట ఇక్కడ. అండ్ వావ్, ఈ శారీ చూడండి, ఈ శారీ కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. అండ్ చాలా సాఫ్ట్, స్కిన్ ఫ్రెండ్లీ లాగా ఉంది మెటీరియల్ కూడా. I think ఇది కూడా 550 అంటే అరౌండ్ 220కి అట్లా వచ్చేస్తుంది. అంటే మీకు కేజీ 500 నుంచి 650 అంటే ఫర్ ఎగ్జాంపుల్ 500 కి మీరు తీసుకున్నారనుకోండి, అది మీకు 200 కి వచ్చేస్తుంది. సో కేజీ అనుకోండి, for example 2 or 3 saris, so 500 కి 2 or 3 saris వచ్చేస్తుంది అనమాట. సో నాకైతే అసలు మతి పోతుంది ఆఫర్స్ చూస్తుంటే, ఎంత టెంప్టింగ్ గా ఉన్నాయంటే. అండ్ ఇది చూడండి, ఇది కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా ఫ్యాన్సీ డిజైన్స్ కూడా చాలా బాగుంది ఇక్కడ.
అండ్ ఇది వచ్చేసి this is around 650. 650ది కాస్త 318 రూపీస్ అంతే. లేడీస్ కి ashadam sale వస్తే అదొక పండగే అన్నమాట, అలా అనిపిస్తుంది నాకు. ఈ శారీ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ అండ్ ఎలిగెంట్ ఉందో. అండ్ ఇలాంటి కలర్ ఏ ఆడపిల్లకైనా చాలా యాప్ట్ అయిపోద్ది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి వావ్ 650 రూపీస్ దీని ప్రైస్. కాకపోతే 237 రూపీస్కి వచ్చేస్తుంది అంతేనా? 650ది 237. అబ్బా ఎంత బాగుందంటే ఇక్కడ ఆఫర్స్ మటుకు. మీరు ఇంకెందుకు ఆలస్యం చేస్తారండి, వెంటనే వచ్చేసి ఇక్కడ కొనేసుకోండి. అండ్ అంతలోపు వేరే సెక్షన్ కూడా చూసేసి అది కూడా ఎక్స్ప్లోర్ చేసేద్దాం పదండి. సో ఇప్పుడు నేను ఫ్లాట్ 66% ఆఫ్ సెక్షన్ లో ఉన్నాను అనమాట. అండ్ ఇక్కడ శారీస్ చూస్తుంటే మటుకు అంటే ఇందాక నుంచి చూస్తున్నాం కదా, ఫస్ట్ 150 రూపీస్ శారీ, తర్వాత 500 రూపీస్ శారీ, తర్వాత ఈ 66% ఆఫ్ శారీ, ఒకటి మించి ఒకటి ఉందన్నమాట సెక్షన్స్ మటుకు. అండ్ యా ఈ శారీ చూస్తుంటే మటుకు చూసారు కదా ఎంత బాగుందో. అండ్ this is fancy పట్టు అన్నమాట. అండ్ ఈ ఫ్యాన్సీ పట్టు ప్రైస్ ఎంతో తెలుసా? ఫ్యాన్సీ పట్టు ప్రైస్ వచ్చేసి 1750 రూపీస్. ఇది 66% ఆఫ్ పోతే మీకు 595 రూపీస్ కే వచ్చేస్తుంది అనమాట. 1750, 595 అసలు ఎక్కడా బాబోయ్, నాకైతే చాలా టెంప్టింగ్ గా ఉంది. ఇంకా వేరే కూడా చూద్దాం ఎలా ఉన్నాయో. వావ్, ఇది ఇంకో ఫ్యాన్సీ సిల్క్ అనుకుంటా. అండ్ యా దీని ప్రైస్ వచ్చేసి ఓ my God 2600. 66% కి పోయి మీకు 884 రూపీస్కి వస్తుంది. And the best part you know ఏంటి అంటే ఈ ashadam sale లో ఈ 66% ఆఫర్ కూడా ఉందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వచ్చేసేయండి. అండ్ ఇందులో not only fancy silk, not only Banarasi, all types of different different ఉంది. అండ్ ముప్పాడ ఇది కూడా ఉందన్నమాట. అండ్ ఇది వచ్చేసి బనారసి సిల్క్ ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ ఇది చూడండి with silver zari, with silver zari. And border కూడా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నాకు తెలిసి ఇది పళ్ళు, ఇది పళ్ళు ఇదంతా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1249 రూపీస్. 66% ఆఫర్ కి పోయి మీకు 425 రూపీస్ కి వచ్చేసింది. ఓ my God, 1250 ఎక్కడ, మీకు 425 రూపీస్ ఎక్కడ, బాబోయ్ చాలా టెంప్టింగ్ గా ఉన్నాయి ఆఫర్స్ మటుకు. అండ్ ఎస్ ఇది ఇంకో రకమైన బనారసీ సిల్క్ అన్నమాట. సో ఇది కూడా చూడండి కలర్ కాంబినేషన్స్ ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో ఇక్కడ కూడా. ఎస్ దీని ఆఫర్ వచ్చేసి మీకు 1249 425 రూపీస్ కే. సో 1250 రూపీస్ మీకు 425 రూపీస్ కే అంటే 66% ఆఫ్ లో ఎంత బాగుంది కదా. సో ఎస్ చాలా మందికి ఏంటి అంటే కొంతమంది లేడీస్ అయితే డెఫినెట్ గా ఫర్ షూర్ మనకి బట్టలు, ఈ అలంకరణ ఇదంతా చాలా ఇష్టం కాబట్టి మనం ఎలాగో పెడుతూ ఉంటాం. అండ్ కొంతమంది స్పెసిఫిక్ కేటగిరీ పీపుల్ కూడా ఉంటారు. ఏంటి అంటే మన బట్టల పైన అంత ఖర్చు పడడం అవసరమా ఇది అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళకి ఇది మటుకు బెస్ట్ ఆఫర్ అని చెప్పొచ్చు. ఈజీగా వచ్చి మీకు ఎన్ని కావాలంటే సంవత్సరానికి సరిపడా అన్ని కొనుక్కొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ సెక్షన్ ఏంటో చూసేద్దాం పదండి. ఏ ఆగండి ఆగండి, ఎక్కడికి వెళ్తున్నారు? ఇప్పుడే ఒక కొత్త ఫ్లాష్ న్యూస్ అందింది. ఏంటంటారా? Back to this 500 kg section అన్నమాట. ఎందుకు అంటే ఇక్కడ కొత్త కలంకారీ శారీస్ వచ్చాయి.
New collection. Yes, ఇప్పుడు కొత్త కలంకారీ శారీస్ వచ్చేసాయి. ఇది కూడా మనకి కలంకారీ శారీస్ అయితే నాకైతే all time favourite. I don't know మీకు ఎలా ఉందో తెలియదు కానీ. అండ్ దీని మెటీరియల్ కూడా చూస్తే ఎంత స్కిన్ ఫ్రెండ్లీ, ఎంత బాగుందో చూడండి. అండ్ కలర్ కూడా బా, ఇందులో మళ్ళీ డిఫరెంట్ పింక్ ఒకటి ఉంది, దీనికి తోడు మళ్ళీ ఎల్లో ఉంది, మళ్ళీ దానికి తోడు పర్పుల్ కూడా ఉందన్నమాట. చూసారు కదా కలంకారీ. దీని ప్రైజెస్ చూద్దాం. నాకు ఎక్కువ టెంప్టింగ్ ప్రైజెస్ దగ్గరే వస్తాయి అన్నమాట. నాకు మటుకు ఇది పర్ఫెక్ట్ ఆఫర్ అన్నమాట. దీని ప్రైజెస్ దగ్గరకు వచ్చేసరికి ఇది 800 వర్త్ శారీ అన్నమాట. మీకు జస్ట్ 350 రూపీస్ కే వచ్చేస్తుంది. ఎంత బాగుంది కదా. 800 ఎక్కడ, 352 ఎక్కడ. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు అమీర్పేటలో ఉన్న చెన్నై షాపింగ్ మాల్ కి వచ్చేసేయండి. అండ్ నేను ఇంకో డిపార్ట్మెంట్ కి కూడా వెళ్ళేసి అది కూడా ఎక్స్ప్లోర్ చేసేస్తున్నాను. బాయ్. సో ఇప్పుడు ఈ ఆషాఢం KG sale offer లో ఫైనల్లీ లాస్ట్ సెక్షన్ కి వచ్చేసామన్నమాట. ఇక్కడ 1800 which is 1800 నుంచి 2500 వర్త్ శారీస్ ఉన్నాయన్నమాట కేజీకి, అది కూడా. అండ్ దీంతో పాటు కూడా మనకి 66% ఆఫ్ శారీస్ కూడా ఇందులోనే ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే చూసేద్దాము. అబ్బా చూస్తుంటే అయితే ఎంత బాగున్నాయో తెలుసా. అండ్ చూస్తుంటే మటుకు చాలా ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది శారీస్, ఎందుకంటే ఒక్కొక్కటి అంటే బేసిక్ గా మన ఆడవాళ్ళకి తెలుస్తుంది కదా ఏది వర్త్ శారీస్, ఏది ఏమంటారు, ఎంత బాగుంటది ఎంత బాగుంటదు అని చెప్పేసి. సో నాకు మటుకు చాలా బాగా అనిపించింది ఇదంతా. And starting with this, oh wow, ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది కదా ఈ శారీ. అండ్ యా, చాలా ఎలిగెంట్ గా ఉంది అండ్ కంప్లీట్ పట్టు. దీని బార్డర్ చూద్దాం, బార్డర్ ఎలా వస్తుందో దీనిది. సో ఇదైతే చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. ఇక్కడ అంతా ఇదిగో కంప్లీట్ పింక్, ఇదంతా పళ్ళు అన్నమాట. ఆల్ this is పళ్ళు. అండ్ నాకు ఈ కలర్ అయితే చాలా బాగా నచ్చింది. అండ్ దీని ప్రైజెస్ ఇప్పుడు ఎంతో చూసేద్దాం మనము. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 2500 వర్త్ శారీ ఇది. ఓకే, సో ఇది మనకి 1900 కే వచ్చేస్తుంది అనమాట. 1912 రూపీస్. బా, 2500 వర్త్ శారీ మనకి 1912 రూపీస్కి వచ్చేసింది. ఎంత బాగుంది తెలుసా అసలు ఆఫర్స్ మటుకు ఇక్కడ. బబ్బబ్బబ్బబ్బా, నేను నెక్స్ట్ టైం ఎప్పుడు ఎప్పుడు రావాలనుకునే ఈ chennai shopping mall, ఎస్పెషల్లీ అమీర్పేటలో ఉన్న chennai shopping mall కే వచ్చేస్తాను. ఇందాక అనుకున్నా ఏంటి చూస్తే ఇంత ఎక్స్పెన్సివ్ శారీస్ లాగా ఉంది, మళ్ళీ వీళ్ళు 1800 2500 నుంచి అంటారు, అమ్మో మళ్ళీ ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా అని కొంచెం భయపడ్డా. బట్ చూస్తే మటుకు వర్త్ అనే చెప్పొచ్చు నేను. అండ్ యా, ఇది అయితే అయిపోయింది. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ దీంతో పాటు ఎస్, I think ఇది red and blue combination. ఇది రెడ్ కూడా ఈ colour it's like tomato red colour అన్నమాట. మనకు తెలుసా రెడ్ లో జనరల్ గా లేడీస్ కి జెంట్స్ కి ఉన్న డిఫరెన్స్ అదే అన్నమాట. వీళ్ళకి జెంట్స్ కి ఏంటి అంటే రెడ్ అంటే ఒకటే రెడ్ తెలుసు, మనకి రెడ్ అంటే అందులో టమాటా రెడ్ ఉంటది, పీచ్ రెడ్ ఉంటది, మళ్ళీ ఇంకో రకమైన రెడ్ ఉంటది, మెరూన్ రెడ్ ఉంటది, ఇన్ని రకాలు ఉంటాయి అన్నమాట. సో అందులో this is one of the kind, ఇది టమాటో రెడ్. సో ఈ టమాటో రెడ్ తర్వాత కింద బార్డర్ చూడండి, బార్డర్ కూడా ఇది పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. ఇది మిగతా వాటికి ఏమో కొన్ని చిన్న బార్డర్స్ వచ్చాయి, ఇందులో మటుకు పెద్ద బార్డర్ వచ్చింది బ్లూది. అండ్ దీనిది ప్రైస్ వచ్చేసి ఎంత చూద్దాం. ఎస్, ఇది 2500 వర్త్ శారీ అన్నమాట.
అండ్ ఇది వచ్చేసి మనకు కేవలం 1962 రూపీస్ కే వస్తుంది. అండ్ ఎస్, చూసారు కదా, 2500 వర్త్ శారీ కేవలం 1962 రూపీస్ కే. సో చాలా ఎక్సైటింగ్ గా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చేసేయండి. అండ్ దాంతో పాటు last but not the least, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇది చాలా యూనిక్ కలర్ అన్నమాట. This is onion, I think light onion colour. ఇది ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి. దానికి తోడు మొత్తం golden, silver and gold zari work కూడా వచ్చింది మొత్తం శారీకి. అండ్ దానికి కాంట్రాస్ట్ గా వేరే కొంచెం ఇది బ్రౌనిష్ మెరూన్ కలర్ వచ్చి border, high border brownish maroon colour వచ్చేసి దానికి తోడు కంప్లీట్ గోల్డెన్ జరీ వర్క్ వచ్చేసింది. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి. ఇలాంటి శారీస్ మళ్ళీ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మళ్ళీ ఇంకెప్పుడు రావు. సో డెఫినెట్ గా లేట్ చేయకండి అండ్ వచ్చేసేయండి. అండ్ దాంతో పాటు ఈ శారీ వచ్చేసి 2000 అన్నమాట. నేను ఒప్పుకోను అబ్బాయి, ఇది 2000 వర్త్ శారీ 1642 రూపీస్ కి. సో ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. ఇది చూస్తే మటుకు మళ్ళీ ఏదో 5000 6000 వర్త్ శారీ లాగా కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. అండ్ ఇందుకే అన్నమాట స్టార్టింగ్ రాగానే పొరపాటు పడింది. నేను రాగానే ఏంటి ఇంత రిచ్ శారీస్ ఇంత కాస్ట్లీ అనుకున్నాను, బట్ ప్రైసెస్ చూస్తే మటుకు వావ్ లాగా ఉంది అనమాట. సో గైస్ చూసారు కదా ఇంత బ్యూటిఫుల్ గా ఉంది కలెక్షన్స్ ఇక్కడ. అండ్ ఎస్, ఇప్పుడు మనకైతే ఈ పర్ కేజీ సేల్ అయిపోయింది. Per KG sale, Ashadam per KG sale 66% off sari కూడా మీకు చూపిస్తాను. ఏదది? ఎస్, వావ్, ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. Complete pink sari, pink sari పైన కంప్లీట్ సిల్వర్ జరీ వర్క్ అన్నమాట. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉంది కదా. అండ్ ఇది కూడా చూడడానికి చాలా బాగుంది. And this is 66% off sarees లో. దీని ప్రైస్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది 4500 వర్త్ శారీ. ఇది ఈ 66% ఆఫ్ కి పోయి మనకి ఓన్లీ 1530 రూపీస్ కి వచ్చేస్తుంది అనమాట. సో 4500 ఎక్కడ, మనకి 1530 ఎక్కడ అండి. అమ్మో, it's like double offer మనకి ఇది. సో ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీరు అమీర్పేటలో ఉన్న chennai shopping mall కి వచ్చేసేయండి. అండ్ మీకు ఈ ఆషాఢమే కాదు, ఈ కంప్లీట్ సంవత్సరం మొత్తం శారీస్ కూడా మీరు కొనుక్కోవచ్చు. అంత వర్త్ డిస్కౌంట్స్ ఉన్నాయి, అంత వర్త్ ఆఫర్స్ కూడా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయో. అండ్ అన్ని సెక్షన్స్ కూడా మనం ఎక్స్ప్లోర్ చేసేసాము. అండ్ ఎస్ అన్నట్టే అందరూ ashadam sale ఆడవారి కోసం. అండ్ ఇంకెందుకు ఆలస్యం, వెంటనే అమీర్పేటలో ఉన్న chennai shopping mall కి వచ్చేసేయండి. ఈ ఆఫర్స్ యాక్చువల్లీ ఈ జూలై 3rd start అయింది అనమాట. అండ్ ఎప్పుడైనా అయిపోవచ్చు. సో అయిపోక ముందే మీరు వచ్చేసి ఎంచక్క అంతా షాపింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఓకే.
సో ఎలా అనిపించింది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది. చిన్న వాళ్ళకు పెద్ద వాళ్ళకు అందరికి ఈడ అనుకూలంగా ఉంటది, సౌకర్యం బాగుంటది. ఇప్పుడు ఆఫర్ అంటే అందరికి కొనుగోలుగా పడుతది. చిన్న పెద్ద అందరికి సమానంగా రేట్లు ఉంటాయి ఇక్కడ.
రేట్లు బాగుంటాయా? మీరు తెలుసుకొని వచ్చారా ఇక్కడ ఆఫర్స్ ఎలా నడుస్తుంది?
లేదు, సంవత్సరం సంవత్సరం వస్తాం మేము. బోడబండలో ఉంటాము.
మీకు పిల్లలు ఉన్నారా?
ఒక బాబు ఉన్నాడు.
బాబుకు కూడా ఇక్కడే తీసుకుంటారా ఎక్కువగా?
బాబుకు అలా డాడీ ఆయన తీసుకుంటాడు.
ఓకే,
ఇక చీరల ఆఫర్ అంటే లేడీసే కదా, అందుకని
అవును అవును, మన లేడీసే స్పెషల్ అసలు బట్టలకి.
ఇక అట్లా వచ్చి తీసుకుంటాం మేము.
Okay okay, thank you so much అండి. So sweet of you, so sweet. So ఇక్కడ మన ముందు chennai shopping mall కస్టమర్ ఇంకొకళ్ళు ఉన్నారనమాట. వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఎలా ఉందో. సో చెప్పండి, ఎలా అనిపించింది మీకు?
బాగుంది కలెక్షన్. ఎస్, ఆఫర్ లో sarees, we got offer sarees.
కలెక్షన్స్ బాగున్నాయి, ఆఫర్స్ బాగున్నాయి. Oh, you got offer sarees, very nice.
Yes, yes,
చాలా బాగున్నాయి మీ saris కూడా. సో మీ అమ్మగారికి ఎలా అనిపించింది? నచ్చాయా మీకు? సో ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట.
yes,
సో ఎప్పుడు వస్తూ ఉంటారా ఈ Ashadam Season కి?
yes, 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 yes. She want to buy in Ashadam sale always.
She want to buy.
Ashadam sale.
Oh nice nice nice. Okay అండి, thank you so much.
Yes, thank you.
Hi అండి, బాగున్నారా? సో మన దగ్గర chennai shopping mall కస్టమర్ ఉన్నారు.
బాగున్నాను.
ఇప్పుడే బోల్డ్ అని ఇంగో చేతులు చూస్తుంటే చూడండి, బోల్డ్ అని షాపింగ్ చేసినట్టున్నారు మీరు. మీకు ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఇక్కడ బాగా చేశారు, కోఆపరేట్ చేశారు, బాగుంది. సేల్ బాగుంది. ashadam sale చాలా బాగా ఇచ్చారు మాకు. చాలా షాపింగ్ చేసాము, చాలా బాగుంది మాకు ఇక్కడ ఈ రోజు వచ్చినందుకు.
మొత్తానికి మీరైతే ఫుల్ ఖుషి అన్నమాట.
ఖుషిలో ఉన్నాము ఇవాళ, చాలా బాగుంది.
ఫ్యామిలీకి అంతా కొన్నట్టున్నారు కదా మొత్తం ఫ్యామిలీ.
కొన్నాము, మా అమ్మాయికి మాకు అందరికి కొన్నాము.
ఏది బాగా నచ్చింది? శారీస్ డిపార్ట్మెంటా లేదంటే వేరే ఉమెన్ వేర్ అవి కూడా ఉన్నాయి కదా, ఆ డిపార్ట్మెంట్?
అన్ని బాగా నచ్చాయి మా వారికి, నాకు, మా పిల్లలకు బాగా నచ్చాయి.
అన్ని నచ్చాయా?
అన్ని నచ్చాయి, బాగా ఇచ్చారు సేలు, కేజీ సేలు బాగుంది, శారీలు బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
బాగుంది. Thank you,
Okay, thank you shopping.
thank you అండి, thank you so much. So ఇక్కడ chennai shopping mall కి వచ్చారు మీరు అమీర్పేటలో ఉండి. ఎలా అనిపించింది ఆఫర్స్ ఇవన్నీ తెలుసుకొని వచ్చారా మీరు ఇక్కడికి?
అవునండి, తెలుసుకొని వచ్చాం. బాగుంది ఆఫర్స్ బాగున్నాయి.
బాగున్నాయి ఆఫర్స్ కదా. అండ్ ఏమైనా తీసుకున్నారా మీరు సోఫార్?
శారీస్ తీసుకున్నామండి రెండు.
శారీస్ అన్ని తీసుకున్నారా? బాగా అనిపించిందా మీకు?
బాగున్నాయి, మంచిగా ఉన్నాయి కలెక్షన్.
Very nice. <laughs> మీ ఆయన చాలా ఎంకరేజింగ్ అనుకుంటా.
బాగున్నాయి madam saris.
Okay, very nice అండి. సో మీరు ఎప్పుడు రెగ్యులర్ గా వస్తూ ఉంటారు ఇక్కడ
ఎక్కడ ఇప్పుడు ఫెస్టివల్స్కి ఇక్కడికి వస్తాం షాపింగ్ మాల్కి.
ఫెస్టివల్స్ కి? పైగా ఈ ashadam sale ఇంకా మనకి సంవత్సరం నిండా కొనేసుకోవచ్చు, అంత బాగున్నాయి ఇక్కడ ఆఫీస్ కదా.
అవును మేడం, బాగుంది.
ఓకే అండి, thank you so much.
Thank you.
ఇప్పటి వరకు మనం ashadam kg sale ని చూసాము, కానీ ఇప్పుడు మనం ఆషాఢం మెగా సేల్ చూడబోతున్నాం అనమాట. అంటే ఈ ఆషాఢంలో ఒక గంట సేల్. సో దీని గురించి వివరాలు మన chennai shopping mall supervisor Kalyan గారిని అడిగి తెలుసుకుందాం. సో కళ్యాణ్ గారు నమస్తే అండి, దీని గురించి కొద్దిగా మాకు చెప్తారా?
నమస్తే మేడం. నమస్తే. బోనాల పండుగ జాతర chennai shopping mall యాత్ర అని ప్రతిరోజు ఆషాఢ మాసం సుసందర్భంగా మహిళల కొరకు ఒక గంట సేల్ పెడుతున్నాం అమ్మా మేము.
ఓకే
అందులో ప్రత్యేకమైన శారీస్ ఉంటాయి.
ఓకే
కేవలం 1100 రూపాయల చీర 374 రూపాయలు మాత్రమే.
ఓ
1100 చీర 374 రూపాయలు మాత్రమే. 500 చీర కేవలం 176 రూపాయలు మాత్రమే. అలాగా అన్ని రకాల చీరలు, అరుదైన చీరలు, బంగారం లాంటి చీరలు, విలువైన చీరలు ఈ గంట సేపు సేల్స్ జరుగుతుందమ్మా. ఆ సేల్స్ లో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Chennai shopping mall, Chennai shopping mall యాత్ర, బోనాల జాతర.
అసలుకి ఇక్కడ ఆషాఢం కేజీ సేల్ తో మొత్తం chennai shopping mall అంతా కలకలాడిపోతుంటే ఆషాఢం మెగా సేల్ అంట. అబ్బబ్బా, జనాలు చూసారు మీరు ఎంత కలకలాడిపోతుందంటే మొత్తం chennai shopping mall అంతా. సో నేను మటుకు చూసారు కదా, మొత్తం షాపింగ్ చేసేసాను. ఎంచక్క నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. ఇంకా మీరు కూడా మిస్ కాకండి ఈ Ashadam KG sale, Ashadam mega sale ని డెఫినెట్ గా మిస్ కావద్దు in Chennai shopping mall, Ameerpet.